హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ మైండ్లో ఒక వ్యక్తిని ఆలోచించి ఈ రీడింగ్ చూడండి. అప్పుడు చూద్దాము అసలు ఈ వ్యక్తిని నమ్మవచ్చా, వీరు అసలు ఎలాంటి వారు, వీరు జెన్యున్గా ఉన్నారా మీతో, లేదంటే వాళ్ళు ఏమన్నా ఫేక్ మనుషులా అనేది మనం తెలుసుకుందాము. సో ఇది ఎవరికైనా వర్తిస్తుందండి. ఒక ఫ్రెండ్, ఒక లవరు, లేదంటే ఒక బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, లేదంటే మీ ఆఫీస్లో ఒక కొలీగ్ అవ్వచ్చు, లేదంటే మీ బాస్ అవ్వచ్చు. సో ఈ టాపిక్ వచ్చి నేను నా స్టూడెంట్ క్లాస్లో అడిగారనమాట. సో క్లాస్లో అడిగితే నేను లవ్ రిలేటెడ్గా చెప్తుంటే, లేదు మేడం ఇది లవ్ రిలేటెడ్ కాదు, ఇది మా మేడంని గురించి అడుగుతున్నాను, మా బాస్ గురించి, అసలు వాళ్ళు నిజంగానే జెన్యున్గా ఉంటారా? ఎందుకంటే ఒక్కోసారి ఏంటంటే వాళ్ళు మన ముఖం ముందు చాలా హ్యాపీగా చాలా ఆప్యాయతగా ఉంటారనమాట. కానీ తీరా అసలు వాళ్ళు నిజంగానే వాళ్ళు మన పైన అంత జెన్యున్గా ప్రేమను చూపిస్తున్నారా, లేదంటే ఆ ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు. సో వాళ్ళని నిజంగా నమ్మవచ్చా, లేదంటే వాళ్ళు మీ నుంచి ఏమైనా ఆశిస్తున్నారా అనేది ఇక్కడ మన ఈరోజు రీడింగ్స్ అనమాట. సో మీరు ఎవరైతే వ్యక్తిని గురించి ఊహించుకొని చూస్తున్నారో ఒక వ్యక్తి గురించే చూడాలండి రీడింగ్. సో మీరు ఆ వ్యక్తిని మనసులో ఊహించుకోండి, వాళ్ళతో మీరు గడిపిన మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాత ఈ రీడింగ్ అనేది చూడండి, మీకు ఖచ్చితంగా రెజినేట్ అవుతుంది. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ ఏదైనా సరే చేస్తే ఖచ్చితంగా మీకు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. సరేనా? So let us start the reading. Spirits and angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే ఒక వ్యక్తి వాళ్ళు జెన్యునా కాదా, వాళ్ళని నమ్మవచ్చా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వ్యూవర్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ ఆ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? ఓకే, సో ఇక్కడ మనకి రెండు కార్డ్స్ వచ్చాయి. మీ ఎనర్జీ ప్రకారంగా చూసుకుంటే కనుక మీది ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చాలా ఇన్డెప్త్ మెసేజెస్ నాకు వస్తున్నాయండి మీ గురించి. సో ఏంటంటే మీరు మనసులో ఈ వ్యక్తి గురించి చాలా పాజిటివ్గా అనుకున్నారో నెగిటివ్గా అనుకున్నారో ఇంతకుముందు, కానీ ఆ దృష్టికోణం అనేది ఇప్పుడు మారబోతుంది అనమాట. సో మీరు ఏదైతే అనుకున్నారో ఆ వ్యక్తి, కానీ ఆ వ్యక్తి అలాంటి వారు కాదు అనేది మీకు ఒక డౌట్ వచ్చిందనమాట. సో దానివల్ల మీరు రీడింగ్ వరకు వచ్చారు. ఎందుకంటే మీరు ఇంతవరకు వాళ్ళని గుడ్డిగా నమ్మటం కానీ, వాళ్ళు ఏం చెప్తే అది మీరు వినటం కానీ ఇదంతా చేస్తున్నారు. కానీ రీసెంట్గా మీకు ఏదో ఒక విషయం అనేది తెలిసింది. మేబీ వేరే వాళ్ళ ద్వారా తెలియచ్చు, లేదంటే ఈ వ్యక్తి మీకు దక్కాల్సిన ఆ గౌరవం, మర్యాద, ప్రేమ ఏదైతే ఉందో అది వేరే వాళ్ళకి ఇస్తూ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక డౌట్ అనేది వచ్చిందనమాట. నిజంగానే ఈ పర్సన్ జెన్యున్ పర్సనా, లేదంటే నాతో ఏమైనా నటిస్తున్నారా, యాక్షన్ చేస్తున్నారా, వాళ్ళకి ఏదైనా ఆశిస్తున్నారా అనే దాన్ని గురించి మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరు చూసే విధానం అనేది మారింది. మీరు ఆ వ్యక్తిని ఒక పర్స్పెక్టివ్ అంటారు కదా, అది షిఫ్ట్ అయిందనమాట, అది చేంజ్ అయింది. సో దానివల్ల మీరు రీడింగ్ చూస్తున్నారు. సో ఆ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఆ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పట్ల. సో వాళ్ళైతే వెరీ స్ట్రాంగ్ విల్డ్ పర్సన్ అండి. ఎటువంటి కష్టాలు వచ్చినా సరే సరే ఎదుర్కొనే ఒక పర్సను, చాలా వెరీ ఏంటంటే డిటర్మైన్డ్ పర్సన్ అని చెప్పొచ్చు. చాలా కష్టాలు పడి పడి ఈ స్టేజ్కి అనేది వచ్చారు ఆ వ్యక్తి. అది ఎవరైనా కావచ్చు, మీ బాస్ అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్, కొలీగు, వైఫ్, హస్బెండ్ ఎవరైనా కావచ్చండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఎవరిని ఎలాగ మెయింటైన్ చేయాలో అలాగ మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ఏంటంటే నార్మల్గా మనకు ఒక స్ట్రెంగ్త్ కార్డుని చూసామంటే కనుక ఒక లేడీ వచ్చేసి ఒక లయన్ని మచ్చిక చేసుకుంటూ ఉంటుంది. అంటే ఒక సింహాన్ని కూడా మచ్చిక చేసుకోగలిగిన టాలెంట్ ఉండే ఒక వ్యక్తి. సో మీ దగ్గర ఎనర్జీస్ని కూడా చూస్తే కనుక మీ వైపు మీరు ఎలాగైతే మీరు నా వ్యూవర్స్ ఎలాంటి వాళ్ళు అంటే కొంచెము స్ట్రైట్ ఫార్వర్డ్ అనొచ్చు, కోపం ఎక్కువ అవ్వచ్చు, వెరీ కాన్ఫిడెంట్ పర్సన్, చాలా సింహం ఎలాగా ఒక అడవికి రాజు కదా. సో మీరు కూడా మీ సర్కిల్లో, మీ సొసైటీలో, మీ చుట్టుపక్కల వాళ్ళ మధ్యలోని మీరు ఒక గ్రేట్ అన్నట్టు. అంటే అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తారు, అందరూ మిమ్మల్ని మంచిగా చూస్తారు. సో అవంతా ఆవిడ కానీ అతను కానీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇది ఎవరైనా కావచ్చండి, ఓకేనా, జెండర్ స్పెసిఫిక్ కాదు. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఆ విధంగా హ్యాండిల్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే మీకు నచ్చిన విధంగా మాట్లాడడం కానీ, మీకు నచ్చిన విధంగా చేయటం కానీ, ఎందుకంటే వాళ్ళకి మీతో పని జరిపించుకోవాలి. సో ఆ విధమైన ఎనర్జీస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. కాకపోతే అట్మాస్ఫియర్ అంతా పాజిటివ్గా ఉంది, వాళ్ళ ఇంటెన్షన్స్ అవి కూడా నాకు ఎక్కడ నెగిటివ్ అనేది కనిపించట్లేదు, ఒక పాజిటివ్గానే ఉంది. కాకపోతే చాలా స్ట్రగుల్స్ పడి వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు ఎవరిని ఎలాగ మెయింటైన్ చేయాలి, ఎవరితో ఎలాగ మాట్లాడాలి, ఎలా పని జరిపించుకోవాలి అనేది వాళ్ళకి తెలుసు అనమాట. సో ఇది ఎవరైనా కావచ్చు, మీ లవ్ లైఫ్లో వాళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, నార్మల్ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరైనా కావచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు చూద్దాము వీళ్ళని నిజంగా నమ్మవచ్చా? వీళ్ళ ఎనర్జీస్ అనేవి మనం చూసాం కదా, ఎనర్జీ కార్డ్స్ ఇలా పక్కన పెడతాము. సో ఇప్పుడు చూద్దాము. ఓకే, మీకు కనిపిస్తుంది కదా.
సో నా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తిని వాళ్ళు నమ్మవచ్చా? వాళ్ళు జెన్యూనా లేదంటే వాళ్ళు యాక్షన్ చేస్తున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తిని వాళ్ళు నమ్మవచ్చా? సో ఈ ఛానల్ అనేది ఏంటంటే మీకు అందరికీ తెలుసు. సో గైడెన్స్ కోసమని ఈ టారో అనేది మీకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మీరు కష్టంలో ఉన్నప్పుడు, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ టారో రీడింగ్స్ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఓకే, కార్డ్స్ అనేవి పడుతున్నాయి. చూసారా, వద్దనుకున్న కార్డు మళ్ళా వచ్చింది. ఈ వ్యక్తి జెన్యూనా కాదా? ఈ వ్యక్తి నిజంగానే మీతో జెన్యూన్గా ఉంటున్నారా లేకపోతే ఫేక్ పర్సనా? నమ్మవచ్చా లేదా? ఈ వ్యక్తి ఎలాంటి వారు? ఓకే, కొంతమందికి ఏంటంటే ఏజ్ డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంది నాకు. ప్లస్ మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఈ రీడింగ్, వాళ్ళు మీకు ఏజ్లో పెద్దవారు అయి ఉండొచ్చు, మీకన్నా హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, ఒక బాస్ లేదంటే మీ మేనేజరు, ఇట్లాంటి పొజిషన్లో ఉండే వ్యక్తి అయి ఉండొచ్చు. ప్లస్ నాకు ఇక్కడైతే ఒక డివోర్స్డ్ పర్సన్ అనే వాళ్ళు కనబడుతున్నారు. చాలా కష్టాలు అనుభవించి ఈ స్టేజ్లోకి వచ్చారు, ఈ పొజిషన్లోకి వచ్చారు, ఈ పదవిలోకి వచ్చారనమాట. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ పరువు, ప్రతిష్ట, పదవే ముఖ్యం, కానీ వాళ్ళకి మిగతా విషయాలు ఏమీ, వాళ్ళకి ఇమోషన్స్ కానీ లేదంటే ఒక లవ్ కానీ అట్లాంటివి ఏమీ వాళ్ళకి లేవన్నమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక విధంగా చూస్తే కనుక అందరికీ న్యాయం చేయాలి అనే ఒక ఆలోచన ఉండే వ్యక్తి అనమాట. ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ అనొచ్చు, కోపం ఉండే వ్యక్తి అవ్వచ్చు, ఒక lawyer, judge, police officer, manager, so ఇలాగ మంచి పొజిషన్లో ఉండే ఒక వ్యక్తి అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనము ఏదైనా డబుల్ గేమ్ ఆడామంటే వాళ్ళు పట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళు చాలా strict person, very disciplined person అని చెప్పొచ్చు. సో వాళ్ళ పని జరిపించుకోవడానికి వాళ్ళు ఏమైనా చెప్తారు మీకు, కానీ ఇమోషనల్ పర్సన్ అయితే కాదు, వెరీ మెటీరియలిస్టిక్. వాళ్ళకి వాళ్ళ పదవి, డబ్బులు తప్ప నుంచి ఇంకేమీ అవసరం లేదు. సో ఈ వ్యక్తిని నమ్మవచ్చా అంటే నమ్మవచ్చండి, ఎందుకంటే వీళ్ళు తన లిమిట్స్లో ఉంటారు, తన బౌండరీస్లో ఉంటారు, వాళ్ళ తన లిమిట్ దాట అనేది మీ దగ్గరికి రారు. ఎందుకంటే ఇక్కడ 4 ఆఫ్ సోర్డ్స్, ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు హైడ్ అవుతున్నారు. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి నాతో మాట్లాడడం మానేశారు, నాతో గోస్ట్ చేశారు, నా మెసేజెస్కి రిప్లై ఇవ్వట్లేదు, నా ఫోన్లో అనేది ఆన్సర్ చేయట్లేదు అంటే వాళ్ళు ఎందుకో ఒక విషయానికి భయపడ్డారు. మీ ఇద్దరి మధ్యలో మీరు ఒకవేళ డైరెక్ట్గా నిలదీసి అడిగారా, లేదంటే మీరు ఏమన్నా వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారా ఏదైనా చేస్తుంటే కనుక, సో దానికి వాళ్ళు భయపడ్డారు. భయపడి ఇప్పుడు ఒక హైడింగ్ పొజిషన్లో అయితే ఉన్నారు. సో ఇక్కడ చూసారంటే కూడా వాళ్ళు ఒక కుకూన్లో అనేది రెస్ట్ తీసుకుంటున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు బయటికి రావటానికి, మిమ్మల్ని ఫేస్ చేయటానికి అనేది వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఆలోచించట్లేదు. రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారు. వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, ఎలాగ ఎనర్జైజ్ అయ్యి మళ్ళీ రావాలి అని ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు మీతో సరిగా మాట్లాడటం లేదు, లేదంటే మిమ్మల్ని దూరం పెట్టారు. ఓకేనా? సో కొంతమందికి ఏంటంటే వీళ్ళు ఒక మిమ్మల్ని బాగా ప్రేమించే ఒక వ్యక్తి గురించి మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు. సో ఆ వ్యక్తికి వేరే ఆప్షన్ కూడా ఉంది, కానీ వాళ్ళు మిమ్మల్నే చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ వేరే ఆప్షన్ ఏదైతే ఉందో అది మీరు పట్టుకున్నారు. సో దానివల్ల వీళ్ళకి చాలా ఒక భయం భయంగా ఉంది పరిస్థితి. చూస్తే కనుక ఎక్కడే కానీ ఒక భయము, ఒక ఇన్సెక్యూరిటీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మీరిద్దరూ మేబీ ప్యాషనేట్గా ఒక కనెక్షన్లోకి వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరికి మధ్యలో ఒకవేళ ఫిజికల్ కాంటాక్ట్ అనేది ఏర్పడి ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి మిమ్మల్నే చూస్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కాకపోతే మీకు వాళ్ళ గురించిన వేరే విషయం అనేది తెలిసింది. సో వాళ్ళు వేరే వాళ్ళతో ఉంటున్నారనో, లేదంటే ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అనో, ఇలాగా మీకు ఒక నిజం అనేది తెలిసింది. సో దానివల్ల ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అయింది. మీ ఇద్దరి మధ్యలో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ వ్యక్తి యొక్క రాశులు ఏమై ఉండొచ్చు అంటే మిథున రాశి, సింహరాశి అయ్యే అవకాశం ఉంది. అలాగే కుంభరాశి, తులారాశి కూడా అయ్యే అవకాశం ఉంది. సరేనా? ఇంకా చూద్దాము. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తిని నమ్మవచ్చా? మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తిని వారు నమ్మవచ్చా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తిని నమ్మవచ్చా? Queen of Swords, King of Swords, Queen of Swords ఒకేసారి వచ్చాయండి. Five of Pentacles, the Hanged Man. Okay, so ఈ వ్యక్తిని నమ్మవచ్చా అంటే ఖచ్చితంగా నమ్మవచ్చండి. వీళ్ళు బ్యాడ్ పర్సన్ అయితే కారు. కాకపోతే వాళ్ళు మీ గురించి ఆలోచించడం కంటే కూడా వాళ్ళు తన స్వార్థం తను చూసుకుంటున్నారు. ఇక్కడ ఎవరికో వెరీ స్ట్రాంగ్గా డివోర్స్డ్ పర్సన్స్ అనేది కనబడుతున్నారు. అలాగే ఒకవేళ మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తున్నారేమో ఈ రీడింగు, ఎందుకంటే King of Swords, Queen of Swords ఒకే స్ప్రెడ్లో రావడం అనేది, ఒకే రీడింగ్లో రావడం అనేది వెరీ వెరీ రేర్. అంటే కింగ్ క్వీను ఒకే సూట్లోంచి రావడం అనేది వెరీ వెరీ రేర్గా జరుగుతుంది అనమాట. అంటే ఏంటంటే మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి ఈ రీడింగ్ అనేది చూస్తున్నారు. ఓకే, సో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? సో వాళ్ళు ప్రస్తుతానికి మీ పైన ఆలోచనల కంటే కూడా వాళ్ళకి వాళ్ళ కెరీరు, మనీ వాటిపైన ఎక్కువ దృష్టి అనేది ఉంది. మీ గురించి చెప్పాలంటే కనుక మీ గురించి కూడా వాళ్ళ ఆలోచన శైలి అనేది మారింది, అంటే వాళ్ళ పర్స్పెక్టివ్ మారింది. ఎందుకంటే మనకి ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది వచ్చింది. ప్రస్తుతానికి వాళ్ళు కదలలేని పరిస్థితి, ఏ యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. సో వాళ్ళు ఒక స్పిరిచువల్గా ఒక దారి అనేది వెతుకుతున్నారు. అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితి మా ఇద్దరి మధ్యలో వచ్చింది అనే దాని గురించి వాళ్ళు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళకి మైండ్ అంతా కూడా ఒక ఫైనాన్స్, మనీ రిలేటెడ్ విషయాలపైన ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక మెటీరియల్ లాస్ అనేది వచ్చింది, చాలా ఒక మనీ ప్రాబ్లం అయితే వాళ్ళకి క్లియర్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు తనని తను హైడ్ చేసుకుంటున్నారనమాట. బయటికి రాకుండా తనని తను ఒక రూమ్లో లాక్ చేసేసుకొని అసలు బయటికి ఎవరికి తెలియకుండా తను చాలా కామ్గా ఒక ఇది సైలెంట్గా ఉంటున్నారనమాట. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అనేది ఏమీ లేదు, వాళ్ళు టైం అనేది తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఒకవేళ మీరు లవ్ రిలేటెడ్గా చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కార్డ్స్ కూడా వచ్చినాయంటే ఖచ్చితంగా మీ రీయూనియన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. కాకపోతే టైం తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇంకా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు టైం తీసుకుంటారు. కానీ ఈ వ్యక్తిని నమ్మవచ్చా అనే మన క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ చూస్తే కనుక ఎస్, వీళ్ళని నమ్మవచ్చు. వీళ్ళు నెగిటివ్ పీపుల్ కాదు, వీళ్ళు మీ గురించి చెడుగా అయితే ఆలోచించటం లేదు. సరే, అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని మీ నుంచి ఏం ఆశిస్తున్నారు? మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మీరు ఆలోచించుకుంటుంటే కనుక ఈ వ్యక్తి మీ గురించి అసలు ఏం ఆశిస్తున్నారు? The hanged man అనేది మాటి మాటికి వస్తూ ఉందండి. ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆశిస్తున్నారు? వాళ్ళకి ఏం కావాలి మీ దగ్గర నుంచి? ఇది ఎవరైనా కావచ్చండి, మీ friend, boss, relatives, family members, wife, husband, lover, ఎవరైనా కావచ్చు. ఓకే, వీళ్ళు అసలు మీ గురించి ఏం ఆశిస్తున్నారు? Queen of Wands, Two of Swords. Okay, so వీళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే కనుక మీ నుంచి ఒక పవర్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, యాక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళైతే కనుక వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. కానీ ఆ పొజిషన్ వాళ్ళు కావాలంటే ఆ పొజిషన్ నుంచి బయటికి కూడా రావచ్చు. కాకపోతే వాళ్ళు కొంచెం టైం తీసుకుంటున్నారు ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకోవడానికి అనేసి ఈ పాజ్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారు. కాకపోతే మీ పట్ల వాళ్ళ ఆలోచన విధానం అనేది మారింది. నేను చూస్తున్నది ఏంటంటే ఒక పాజిటివ్గా మారింది అని చెప్పొచ్చు, నెగిటివ్గా కంటే కూడా. వాళ్ళు మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్గా చూస్తున్నారు. అంటే ఏంటంటే వెరీ పవర్ఫుల్ వ్యక్తి. అలాగే మీకు ఒక కాన్ఫిడెన్స్, అందము, ఒక పవరు అన్నీ ఉన్నాయి. మీరు అందరికీ మంచి చేయాలని కోరుకుంటారు. అలాగే మీరు ఫ్యామిలీని ప్లస్ మీ కెరీర్ని, జాబ్ని కూడా సమర్థవంతంగా నిర్వర్తించే ఒక వ్యక్తిగా మీరు ఆలోచిస్తున్నారు.
మిమ్మల్ని వాళ్ళు చూస్తున్నారు. అలాగే మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు అంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళనే చూస్ చేసుకోవాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఏంటంటే మీకు రెండు ఆప్షన్స్ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే సపోజ్ ఒకవేళ జాబ్ రిలేటెడ్గా చూస్తుంటే కనుక మీరు ఒకవేళ ఆల్రెడీ వేరే జాబ్స్ గురించి వెతుక్కుంటే కనుక ఈ వ్యక్తి మీ బాస్ అయితే కనుక మీరు ఈ జాబ్నే చూస్ చేసుకోవాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ అనేది వదిలేసేసి మీరు ఈ జాబ్ని చూస్ చేసుకొని వీళ్ళతోనే ఉండాలనేది కోరుకుంటున్నారు. సేమ్ అదే విధంగా ఒకవేళ మీరు వేరే కనెక్షన్ కూడా ఉండింటే కనుక మీకు వేరే ఆప్షను, వాళ్ళు మీరు ఆ వ్యక్తినే చూస్ చేసుకోవాలి అన్నట్టుగా వీళ్ళైతే కోరుకుంటున్నారు. అదే మీ నుంచి ఆశిస్తున్నారు. ఒక ఫేర్ థింకింగ్ అనేది మీ దగ్గర నుంచి ఆశిస్తున్నారు. ఒక యాక్షన్ అనేది కోరుకుంటున్నారు. సో మీకై మీరే యాక్షన్ తీసుకొని వాళ్ళ దగ్గరికి రావాలి అన్నట్టుగా వాళ్ళైతే కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు మీ పట్ల హైలీ అట్రాక్టివ్గా ఉన్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే మీరు మిమ్మల్ని ఒక సెల్ఫిష్ పర్సన్గా చూస్తున్నారు. ఎందుకంటే మీ ఆలోచనలు, మీ ప్రవర్తన, మీ యాక్షన్స్ ఎలాగుంటాయంటే ఎప్పుడు కూడా మీ స్వార్థం కోసమే మీరు ఉపయోగిస్తున్నారు అనేసి వాళ్ళ చిన్న ఆలోచన అనమాట. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది వదిలేసి అందరికీ మంచి ఇలాగా ఆలోచించండి, ఆలోచించు అన్నట్టుగా వాళ్ళు కోరుకుంటున్నారు. అదే మీ దగ్గర నుంచి ఫెయిర్నెస్ అనేది ఆశిస్తున్నారు. ఇంకా చూద్దాము, నా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ నుంచి ఏమి ఆశిస్తున్నారు, అసలు వాళ్ళు ఏమి ఆశిస్తున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Hermit, Eight of Pentacles, Page of Swords. Okay, so ఈ వ్యక్తి అయితే మీకు ఒక విధంగా చెప్పాలంటే ఏజ్ గ్యాప్ అనేది నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మీకు వీళ్ళకి ఈ వ్యక్తికి ఏజ్ గ్యాప్ అనేది ఉంది. సో వాళ్ళు ఒక కొంచెం వయసులో పెద్ద లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో పెద్దగా నాకు అనిపిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే మీరు ఒక స్పిరిచువల్గా కూడా మీరు ఆలోచించాలి అనేది కోరుకుంటున్నారు. ఏంటంటే మీరు ఎంతసేపు మీ కోరికలు లేదంటే మీ డిమాండ్స్ వీటి గురించే కానీ మీరు ఒక డీప్ థింకింగ్ అనేది చేయట్లేదు. ఓకే, అవతల వ్యక్తి ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళకి ఏమి కావాలి అనేది మీరు ఆలోచించట్లేదు. మీరు ఆలోచించకుండా మీ స్వార్థంతో మీరు కావాల్సిందే మీరు డిమాండ్ చేస్తున్నారు. అది ఒక లవ్ అవ్వచ్చు, ఒక టైం అవ్వచ్చు, లేదంటే ఒక శాలరీ హైక్ అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో మీరు ఆ వ్యక్తి నుంచి ఎక్కువగా డిమాండ్ చేస్తున్నారు, కానీ మీరు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించాలి. అసలు మీకు వాళ్ళు మీరు కోరుకునేవన్నీ వాళ్ళు ఇవ్వగలరా లేదా అనేది మీరు ఆలోచించాలి. ఒక పాజ్ అనేది ఈ రిలేషన్షిప్కి అవసరము, లేదంటే ఈ ఫ్రెండ్షిప్కి అవసరము అనేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారంటే ఒక మెచ్యూర్డ్ థింకింగ్ అనేది కోరుకుంటున్నారు. ఒక స్పిరిచువల్ పాత్లో వెళ్ళడము మంచిది అనేది వాళ్ళు గైడ్ సజెస్ట్ చేస్తున్నారు. సో అలాగే వాళ్ళు మీకు ఆల్మోస్ట్ ఇంకా ప్రాజెక్ట్ అయిపో వస్తుంది, మీరు కష్టపడి పనిచేస్తే కనుక మీరు ఒక సక్సెస్ అనేది సాధిస్తారు. సో అది కనెక్షన్ పరంగా కూడా చూసుకుంటే కనుక మీరు ఇంకొంచెం కష్టపడితే కనుక ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది. వాళ్ళు బేసిక్గా ఏం చెప్తున్నారంటే మొత్తం యాక్షన్ అంతా మీ చేతిలోనే ఉంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మొత్తం మీ ఏదైతే చెయ్యాలో ఈ కనెక్షన్ పరంగా, ఈ రిలేషన్ పరంగా ఏదైతే చెయ్యాలో అది మొత్తం మీ చేతిలోనే ఉంది, వాళ్ళ చేతిలో ఏమీ లేదు. యాక్షన్ తీసుకోవడం అంటూ ఉంటే మీ దగ్గరే ఉంది, ముందుకు రావాలంటే కూడా అది మీ చేతిలోనే ఉంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఎందుకంటే వాళ్ళు కదలలేని పరిస్థితి, the hermit, the hanged man రెండు కూడా ఒక కదలలేని పరిస్థితి. ఒక పక్క మీరు చూస్తే మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. మీరేంటంటే అంటే ముందుకు వెళ్ళాలా వద్దా, ఈ వ్యక్తితో నాకు ఏమైనా ఫ్యూచర్ ఉందా లేదా, లేదంటే ఈ వ్యక్తి మంచివారా కాదా, ఇట్లాంటి అనుమానాలతో మీరు కూడా వెనకడుగు వేస్తున్నారు. సో వాళ్ళు ఏమంటారంటే మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి, అది చిన్న యాక్షన్ అయినా పర్వాలేదు, కానీ మీరు అనేది ఒక యాక్షన్ తీసుకోండి, ఈ వ్యక్తి గురించి అనేది ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి, అసలు అంటే ఒకరినొకరు అర్థం చేసుకోండి. వాళ్ళు బేసిక్గా మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే ఒక కమ్యూనికేషన్ అనేది కోరుకుంటున్నారు. సో ఇద్దరూ ఓపెన్గా కూర్చొని మాట్లాడుకుంటే కనుక ఈ సమస్యకి ఒక సమాధానం అయితే వస్తుంది అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు కూడా, ఒక సోల్ సెర్చింగ్ అనొచ్చు, ఒక డివైన్ గైడెన్స్ అనొచ్చు, అలాంటి వాటి గురించి వాళ్ళు వెతుకుతున్నారు, సెర్చ్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళు జెన్యూనా కాదా అంటే ఎస్ అంటే వీళ్ళు జెన్యూనే, వీళ్ళని మీరు అనుమానపడాల్సిన పనేమీ లేదు. కాకపోతే వాళ్ళు వాళ్ళ వృత్తిలో కానీ వాళ్ళ పనిలో కానీ వాళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళ ఆలోచనలన్నీ దానిపైనే, డబ్బులపైన, మనీ సంపాదన పైన, ఇట్లా పైనే ఉంది. కానీ ప్రస్తుతానికి లవ్ రిలేటెడ్ వాటిపైన వాళ్ళకి అంతగా ఇది లేదు, అంటే టైం లేదు వాళ్ళకి ఇవన్నీ ఆలోచించేకి. వాళ్ళు చాలా వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఆఫీస్ డెడ్ లైన్స్ అవ్వచ్చు. సో వాళ్ళు వాటిల్లో బిజీగా ఉన్నారు. సో వాళ్ళు మీ దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే కొంచెం పేషెన్స్, మెచ్యూర్డ్ థింకింగ్, ఒక క్లియర్ కమ్యూనికేషన్, అలాగే యాక్షన్. సో ఇది వాళ్ళు మీ నుంచి కోరుకునేది. ఓకే, సో మీరు ఈ రీడింగ్ అనేది మీకు రెజనేట్ అయ్యిందా? అయినట్లయితే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు అప్పుడు అర్థమవుతుంది నా రీడింగ్స్ అనేది ఎంతమందికి రెజనేట్ అవుతున్నాయని. సరేనా? మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. కానీ మీకు రేపు ఏం రీడింగ్ కావాలి అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆ రీడింగ్ ఆ టాపిక్ మీదే చేస్తాను. యాక్చువల్గా మార్నింగ్ నుంచి ఒక 1 అవర్ వరకు నేను ఆలోచిస్తున్నాను ఏ టాపిక్ మీద రీడింగ్ చేయాలి ఈరోజు అనేసి. అది ప్రతిరోజు అంటే లేడీస్కి ఎలాగైతే ప్రాబ్లం ఉంటుందో ఈరోజు ఏం వంట చేయాలి అనేది, సో నాకు కూడా అదే ప్రాబ్లము, ఈరోజు నేను ఏం రీడింగ్ చేయాలి, ఏ టాపిక్ మీద చేయాలనేది. సో అది మీరందరూ కలిసి ఆలోచించుకొని ఒక కామెంట్ సెక్షన్లో పెట్టేశారంటే నా పని అనేది ఈజీ అవుతుంది. ఓకేనా? సో మీకు కావాల్సిన కంటెంట్ అనేది నేను ఇస్తాను, సరేనా? Okay, let us meet tomorrow. రేపటి రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.